Dear students, welcome to my classroom. ఈరోజు మనం ప్రారంభించుకుంటున్న అధ్యాయం పేరు సంఖ్యలతో ఆడుకుందాం. విద్యార్థులారా, మనకు తెలుసు నిత్య జీవితంలో మనకు సంఖ్యలు ఎంత ఉపయోగకరమో. సంఖ్యలు లేనిదే అసలు మనం రోజువారీ కార్యకలాపాలు నిర్విఘ్నంగా జరుపుకోవడం అనేది దాదాపు అసాధ్యం. దేనికైనా మనకు సంఖ్యలు అవసరం. ఏదైనా లెక్కించాలన్నా, మనం మొబైల్ నెంబర్లకు ఫోన్ చేయాలన్నా, టీవీలో రిమోట్ నొక్కాలన్నా, అట్లాగే వంట వండేటప్పుడు కొలత ప్రకారం బియ్యం పోసుకోవాలన్నా, కూరగాయలు కొనుక్కోవాలన్నా, ఈ దేనికైనా సరే మనకు సంఖ్యలు అనేది ఖచ్చితంగా అవసరం. మరి అటువంటి సంఖ్యల గురించి మనం చిన్న తరగతుల్లో చాలా నేర్చుకున్నాం. వాటన్నింటినీ గుర్తుకు తెచ్చుకోవడంతో పాటు మరికొన్ని సరికొత్త విషయాలు ఈ అధ్యాయంలో మనం నేర్చుకుంటాం. ఒక విధంగా చెప్పాలంటే సంఖ్యలతో ఆడుకుంటాం ఈ అధ్యాయంలో మనం. ఓకే, మరి ముందుగా అంకెల యొక్క స్థాన విలువ, ఇది కూడా మనకు తెలుసు. స్థాన విలువను మనం ఏ విధంగా లెక్కిస్తాం? ఉదాహరణకు ఏడు వందల ఎనభై ఐదు ఉంది. ఈ ఏడు వందల ఎనభై ఐదు అనే సంఖ్యలో ఏడు యొక్క స్థాన విలువ ఎంత? ఇది వందల స్థానం, ఒకట్లు పదులు వందల స్థానంలో ఉంది. కాబట్టి ఏడు యొక్క స్థాన విలువ ఏడు వందలు. అట్లాగే ఎనిమిది యొక్క స్థాన విలువ ఎనభై, ఐదు యొక్క స్థాన విలువ ఐదు. కాబట్టి ఏడు వందల ఎనభై ఐదుని ఏడు వందలు ప్లస్ ఎనభై ప్లస్ ఐదు అని రాస్తాం. ఇప్పుడు ఏడు వందల ఎనభై ఐదు అనే సంఖ్యలో ఏడు యొక్క స్థానం విలువ ఏడు వందలు, ఎనిమిది యొక్క స్థాన విలువ ఎనభై, ఐదు యొక్క స్థాన విలువ ఐదు. అట్లాగే రెండు వేల ఎనిమిది వందల నాలుగు అనే సంఖ్యలో నాలుగు అంకెల సంఖ్య తీసుకున్నాను. రెండు యొక్క స్థాన విలువ రెండు వేలు, ఎనిమిది యొక్క స్థాన విలువ ఎనిమిది వందలు, సున్నా యొక్క స్థాన విలువ సున్నానే, సున్నా యొక్క ఎక్కడున్న దాని విలువ సున్నానే, నాలుగు యొక్క స్థాన విలువ నాలుగు. మరి సంఖ్యల యొక్క విస్తరణ రూపం ఏ విధంగా రాస్తాం? ఇప్పుడు ఏడు వందలని ఏడు వందలు ప్లస్ ఎనభై ప్లస్ ఐదు అని రాసాం కదా. మరి ఏడు వందలని ఏడు ఇంటూ వంద రాస్తాం. వంద ఏళ్ళు, ఎనిమిది పదులు, ఐదు ఒకట్లు.
ఏడు వందలు, ఎనిమిది పదులు, ఐదు ఒకట్లు. మరి వందని మనం పది ఘాతం రెండు అని రాస్తాం, పదిని పది ఘాతం ఒకటి అని రాస్తాం, ఒకటిని పది ఘాతం సున్నా అని రాస్తాం. ఘాతాంకాల రూపంలో రాయాలంటే పది ఘాతం సున్నా అంటే ఒకటి, పది ఘాతం ఒకటి అంటే పది, పది ఘాతం రెండు అంటే పది ఇంటూ పది వంద. అట్లాగే తొమ్మిది వందల డెబ్బై నాలుగు తీసుకుంటే అదే విధంగా రాసుకుంటూ పోతే పది స్క్వేర్ ఇంటూ తొమ్మిది, పది ఘాతం ఒకటి ఇంటూ ఏడు, పది ఘాతం సున్నా ఇంటూ నాలుగు. మరి ఈ విధంగా ఏ కామా బి కామా సిలు వరుస అంకెలు కలిగిన మూడు అంకెల సంఖ్యను ఏ విధంగా రాయవచ్చో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏ విధంగా రాసినా మనం, ఇది ఏడు వందల ఎనభై ఐదు, ఏడు వందలు కాదు ఏడు వందల ఎనభై ఐదు. ఇక్కడ తొమ్మిది వందల డెబ్బై నాలుగును ఏ విధంగా రాసినా మనం పది స్క్వేర్ ఇంటూ తొమ్మిది, ఇట్లా మూడు వరుస అంకెలు ఏంటి ఏ బి సిలు అంటే తొమ్మిది ఏడు నాలుగు. పది స్క్వేర్ ఇంటూ తొమ్మిది, పది పది ఘాతం ఒకటి ఇంటూ ఏడు, పది ఘాతం సున్నా ఇంటూ నాలుగు. అట్లాగే ఇక్కడ ఏ కామా బి కామా సిలు వరుస అంకెలుగా ఉంటే ఆ సంఖ్యను ఏ విధంగా రాయొచ్చు? పది స్క్వేర్ ఇంటూ ఏ, పది ఘాతం ఒకటి ఇంటూ బి ప్లస్ పది ఘాతం సున్నా ఇంటూ సి. పది ఘాతం సున్నా ఇంటూ సి బదులు సింపుల్గా సి రాసినా పర్వాలేదు. అంటే ఏ విధంగా పది స్క్వేర్ ఏ ప్లస్ పది ఘాతం one into B plus C. So అంటే వంద ఏ ప్లస్ పది B plus C. So A comma B comma సిలు వరుస అంకెలుగా కలిగిన మూడు అంకెల సంఖ్యను వంద ఏ ప్లస్ పది బి ప్లస్ సి రాస్తాం. అట్లాగే A comma B comma C comma డిలు వరుసగా కలిగిన నాలుగు అంకెల సంఖ్యను ఏ విధంగా రాస్తాం? నాలుగు అంకెలు అంటే ఒకట్లు పదులు వంద వేలు అని స్టార్ట్ అవుతుంది కాబట్టి అది వెయ్యి ఏ ప్లస్ వంద బి ప్లస్ పది సి ప్లస్ డి. అదేవిధంగా ఐదు అంకెలు ఉంటే ఏ బిసిడిఈ అనే వరుస ఐదు అంకెలు కలిగిన సంఖ్యను ఏ విధంగా రాస్తాం? పదివేలు ఏ ప్లస్ వెయ్యి బి ప్లస్ వంద సి ప్లస్ పది డి ప్లస్ ఈ. ఈ విధంగా మనం ఎందుకు నేర్చుకుంటున్నామంటే ఈ అధ్యాయంలో మనం భాజనీయత సూత్రాలు కనుక్కునే క్రమంలో ఈ విధంగా రాయడానికి మనం అవసరం ఉంటుంది కాబట్టి ఇది మనం చర్చించుకుంటున్నాం. నెక్స్ట్ సంఖ్యల యొక్క కారణాంకాలు మరియు గుణిజాలు. కారణాంకాలు గుణిజాలు ఇవి కూడా మీకు తెలిసినవే. కారణాంకం అంటే ఏంది? ఉదాహరణకు పన్నెండు ఏమని రాయొచ్చు? ఒకటి ఇంటూ పన్నెండు రాయొచ్చు, రెండు ఇంటూ ఆరు రాయొచ్చు, మూడు ఇంటూ నాలుగు రాయొచ్చు. అంటే పన్నెండుని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు మరియు పన్నెండు నిశ్శేషంగా భాగిస్తాయి కదా. ఒకటి ఇంటూ రాయొచ్చు కాబట్టి ఒకటి చేత భాగించబడుతుంది, రెండు ఇంటూ రాయొచ్చు కాబట్టి రెండు చేత, మూడు ఇంటూ రాయొచ్చు కాబట్టి మూడు చేత, నాలుగు ఇంటూ రాయొచ్చు కాబట్టి నాలుగు చేత, ఆరు ఇంటూ రెండు రాయొచ్చు కాబట్టి ఆరు చేత, పన్నెండు ఇంటూ ఒకటి రాయొచ్చు కాబట్టి పన్నెండు చేత నిశేషంగా భాగించబడుతుందని చెప్పొచ్చు. అంటే ఒక ఒక సంఖ్య చేత భాగించబడుతుంది ఏ విధంగా చెప్పొచ్చు మనం? ఆ సంఖ్య యొక్క లబ్ధంగా రాయగలిగితే అది నిశేషంగా భాగిస్తుందని చెప్పొచ్చు. మరి కాబట్టి ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు మరియు పన్నెండు పన్నెండు యొక్క కారణాంకాలు అవుతాయి. మనకు తెలుసు ఒకటి ప్రతి సంఖ్యకు కారణాంకం అవుతుంది. ఒకటి ప్రతి సంఖ్య యొక్క కారణాంకం అవుతుంది. మళ్ళా ప్రతి సంఖ్య కూడా దేనికదే కారణాంకం అవుతుంది. పన్నెండు యొక్క కారణాంకం పన్నెండు, పద్దెనిమిది యొక్క కారణాంకం పద్దెనిమిది, ఆ విధంగా ప్రతి సంఖ్య దానికి అదే కారణాంకం అవుతుంది. ఇవన్నీ మనకు తెలుసుకున్నాం. అట్లాగే ప్రధాన సంఖ్య అంటే ఏందో గుర్తు తెచ్చుకుందాం. ఒకటి మరియు అదే సంఖ్య మాత్రమే కారణాంకంగా ఉంటే, ఒకటి తప్ప మిగిలిన సంఖ్యలకు ఒకటి మరియు అదే సంఖ్య తప్ప మరి ఏ ఇతర కారణాంకాలు లేకుంటే ఆ సంఖ్యను ప్రధాన సంఖ్య అని అంటారు. ఒకటి మరియు అదే సంఖ్య మాత్రమే కారణాంకాలుగా కలిగి ఉండాలి. ఉదాహరణ ఏంది? రెండు ఉంది. రెండుకి ఏవేవి కారణాంకాలు ఉంటాయి? ఒకటి మరియు రెండు. తొమ్మిది తొమ్మిది ఉంది. తొమ్మిదికి ఒకటి తొమ్మిది కాక మూడు కూడా ఉంది. కాబట్టి మూడు ప్రధాన సంఖ్య, తొమ్మిది ప్రధాన సంఖ్య కాదు. కాబట్టి మనం కొన్ని ప్రధాన సంఖ్యలు తీసుకుంటే రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది ఇవన్నీ కూడా ప్రధాన సంఖ్యలు. అట్లా కాక ఒకటి తప్ప మిగిలిన సంఖ్యలకు ఒకటి మరియు అదే సంఖ్య కాక వేరే ఇతర కారణాంకాలు కూడా ఉంటే ఆ సంఖ్యను మనం సంయుక్త సంఖ్య అంటాము. ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు. ఉదాహరణకు ఏం చెప్పొచ్చు? ఇవి కాక మిగిలినవి ఒకటి, ఇవి కాక మిగిలినవి అంటే నాలుగు, ఆరు, ఎనిమిది, పది, తొమ్మిది, పన్నెండు, పద్నాలుగు ఆ విధంగా. మరి ఒకటేంటిది ప్రధాన సంఖ్య సంయుక్త సంఖ్య అంటే? ఒకటి ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య కూడా కాదు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ప్రధాన సంఖ్య కాదు, సంయుక్త సంఖ్య కూడా కాదు. నెక్స్ట్ అట్లాగే మరి ఒక సంఖ్యకు ఎన్ని కారణాంకాలు ఉంటాయి అనేది చూద్దాం. ఎక్స్ అనే సహజ సంఖ్య తీసుకుందాం. దానికి ఎన్ని కారణాంకాలు ఉంటాయి అన్నప్పుడు దాన్ని ముందు ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాయాలి. ఈ ఈ విధంగా రాస్తున్నాం అనుకుందాం. రెండు ఘాతం ఏ ఇంటూ మూడు ఘాతం బి ఇంటూ ఐదు ఘాతం సి ఇంటూ ఏడు ఘాతం డి, ఈ విధంగా ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాస్తే, అంటే అన్నీ సాధ్యం కాకపోవచ్చు, ఏ ఏ ప్రధాన కారణాంకాలు వస్తే అవి.
అప్పుడు దీనికి ఎన్ని కారణాంకాలు ఉంటాయంటే ఘాతాలకు ఒకటి కలుపుతూ వచ్చిన సంఖ్యల లబ్ధానమే కారణాంకాల సంఖ్యకు సమానం. అంటే ఘాతాలు ఏమున్నాయి ఇక్కడ? ఈ ప్రధాన సంఖ్యల ఘాతాలు ఏ, బి, సి, డి ఈ విధంగా ఉన్నాయి. వీటికి ఒక్కొక్కటి కలుపుతూ గుణించాలి. అంటే A plus one into B plus one into C plus one into D plus one ఈ విధంగా ఘాతాలకు ఒకటి కూడుతూ గుణిస్తే వచ్చే లబ్ధం కారణాంకాల సంఖ్యకి సమానం. అప్పుడు ఎక్స్కి రాయగల కారణాంకాల సంఖ్య ఏమవుతుంది? A plus one into B plus one into C plus one into D plus one ఆ విధంగా ఎన్ని ఉంటే అన్ని. ఏవైతే ప్రధాన కారణాంకాలు ఉన్నాయో వాటి యొక్క ఘాతాలకు ఒకటి కలుపుతూ గుణిస్తాం. ఉదాహరణకి నలభై ఐదుని ఏమని రాయొచ్చు అంటే మనం మూడు స్క్వేర్ ఇంటూ ఐదు ఘాతం ఒకటిగా రాయొచ్చు కదా. మూడు మూడు తొమ్మిది, ఐదుల నలభై ఐదు. ఇప్పుడు ఘాతాలు ఇక్కడ ఏమి ఏ ప్రధాన సంఖ్యలు తీసుకున్నా వచ్చినాయి మూడు ఐదు వచ్చినాయి. మూడు యొక్క ఘాతం రెండు, ఐదు యొక్క ఘాతం ఒకటి. కాబట్టి ఇప్పుడు నలభై ఐదు యొక్క కారణాంకాల సంఖ్య ఏమవుతుంది అంటే రెండు ప్లస్ ఒకటి ఇంటూ ఒకటి ప్లస్ ఒకటి. ఘాతాలకు ఒకటి కలుపుతూ గుణిస్తున్నాం. రెండు ప్లస్ ఒకటి అంటే మూడు, ఒకటి ప్లస్ ఒకటి అంటే రెండు. ఆ విధంగా వాటి లబ్ధం మూడు రెండుల ఆరు కారణాంకాలు ఉంటాయి. చూడండి నలభై ఐదుకు ఆరే ఉంటాయి కారణాంకాలు. చూడండి ఏంటి ఏంటి ఒకటి మూడు ఐదు తొమ్మిది పదిహేను నలభై ఐదు. సో కరెక్ట్గా ఆరు వచ్చాయి, ఇంతకు మించి ఉండవు కదా అదనమాట. ఈ విధంగా మనం ఒక సంఖ్య యొక్క కారణాంకాలు ఎన్ని ఉన్నాయనేది కనుక్కోవచ్చు. మరి గుణిజాలంటే ఏంది? ఒక సంఖ్యను వివిధ సంఖ్యల చేత గుణించగా వచ్చే లబ్ధాలు. ఉదాహరణకు ఐదు యొక్క గుణిజాలు అంటే ఐదు, ఐదు రెండుల పది, ఐదు మూడుల పదిహేను, నాలుగు ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, ఇవన్నీ ఐదు యొక్క గుణిజాలు. అట్లాగే ఏడు యొక్క గుణిజాలంటే ఏడు, ఏడు రెండుల పద్నాలుగు, ఏడు మూడు ఇరవై ఒకటి, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు ముప్పై ఐదు, ఏడును వివిధ సంఖ్యల చే గుణించగా వచ్చే లబ్ధాలు అనమాట గుణిజాలంటే. మరి ఎన్ని గుణిజాలు ఉంటాయంటే గుణిజాలు అనంతంగా ఉంటాయి. మనం ఎన్ని సంఖ్యలతో గుణిస్తే అన్ని గుణిజాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఒక సంఖ్యకు అనంతమైన గుణిజాలు రాయవచ్చు. కాకపోతే భాజనీయత సూత్రాలు చెప్పుకున్నాం ముందే. మనం ఈ అధ్యాయంలో మనం ముఖ్యంగా భాజనీయత సూత్రాలు నేర్చుకుంటాం. ముందుగా పది యొక్క భాజనీయత సూత్రం. ఒక మూడు అంకెల సంఖ్య తీసుకుందాం. ఏ కామా బి కామా సిలు వరుస అంకెలుగా కలిగిన మూడు అంకెల సంఖ్య. ఏ విధంగా రాయొచ్చు దాన్ని మనం? వంద ఏ ప్లస్ పది బి ప్లస్ సి. ఇప్పుడు ఈ వంద ఏ ప్లస్ పది బి ప్లస్ సిని మొదటి రెండింటిలో పదిని ఉమ్మడి కారణాంకంగా రాయొచ్చు కాబట్టి పది ఇంటూ ఏ ప్లస్ బి, పది ఇంటూ పది A plus B plus C. ఇక పది యొక్క లబ్ధంగా రాసిన తర్వాత ఇంకా ఎంత మిగిలింది? సి.
అయితే మనకు తెలుసు పది యొక్క గుణిజాలు ఏముంటాయి? పది, ఇరవై, ముప్పై, నలభై ఆ విధంగా ఉంటాయి. అంటే ఒకట్ల స్థానంలో సున్నా ఉంటుంది. మరి ఇందులో మనకు ఒకట్ల స్థానంలో ఏముంటుంది? సి ఉంటుంది. కాబట్టి సి is equal సున్నా కావాలి. సో పది యొక్క గుణిజములంటే ఒకట్ల స్థానంలో సున్నా ఉంటుంది. కావున సి is equal సున్నా అయితేనే ఈ సంఖ్య పది చేత భాగించబడుతుంది. కాబట్టి ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో సున్నా ఉంటే ఆ సంఖ్య పది చేత భాగించబడును. ఇది పది యొక్క భాజనీయత సూత్రం. పది యొక్క భాజనీయత సూత్రం ఏంది? మనం ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో సున్నా ఉంటేనే ఆ సంఖ్య పది చేత భాగించబడుతుంది. అదేవిధంగా ఐదు యొక్క భాజనీయత సూత్రం తీసుకుంటే మళ్ళీ ఏ కామా బి కామా సిలు వరుస అంకెలుగా కలిగిన మూడు అంకెల సంఖ్య తీసుకుందాం. వంద ఏ ప్లస్ పది బి ప్లస్ సి. ఇప్పుడు దీన్ని మనం పది ఇంటూ పది A plus B B plus సిగా రాశాం. పది ఎట్లాగో ఐదు చేత గుణించబడుతుంది, భాగించబడుతుంది కాబట్టి ఈ మొత్తం కూడా ఐదు చేత భాగించబడుతుంది. ఇకపోతే సి ఉంది. మరి ఐదు యొక్క గుణిజాల్లో మనకు తెలుసు చివరికి ఐదు కానీ సున్నా కానీ ఉంటుంది. కాబట్టి సి విలువ ఏం కావాలి? ఐదు అన్న సున్నా అన్న కావాలి. There four ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో సున్నా లేదు ఐదు ఉంటేనే ఆ సంఖ్య ఐదు చేత భాగించబడుతుంది. ఇది ఐదు యొక్క భాజనీయత సూత్రం. ఉదాహరణలు మనం అధ్యాయం అభ్యాస సమస్య చేసినప్పుడు చూద్దాం. అదేవిధంగా రెండు యొక్క భాజనీయత సూత్రం కూడా ఇదే విధంగా తీసుకుంటే మనకు పది రెండు చేత కూడా భాగించబడుతుంది కాబట్టి రెండు యొక్క లబ్ధంగా రాయగలిగినాం. ఇంకా సి మిగిలింది. మరి రెండు యొక్క గుణిజాల్లో చివరికి ఏముంటుంది మనకు? సున్నా కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉంటుంది. కావున సి ఏం కావచ్చు? సున్నా రెండు నాలుగు ఆరు ఎనిమిదిలో ఏదో ఒక అంకె కావచ్చు. కాబట్టి ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో సున్నా రెండు నాలుగు ఆరు ఎనిమిదిలలో ఏదో ఒక అంకె ఉంటే ఆ సంఖ్య రెండు చేత భాగించబడుతుంది. ఇది రెండు యొక్క భాజనీయత సూత్రం. ఇప్పుడు ఒకటో అధ్యాయంలో పది ఐదు రెండు ఈ మూడింటి భాజనీయత సూత్రాల మీద సమస్యలు ఉన్నాయి. వాటిని మనం సాధిద్దాం. దానికంటే ముందు ఇంకోటి, ఒక సంఖ్య రెండు చేత మరి ఐదు చేత భాగించబడితే ఆ సంఖ్య పది చేత కూడా భాగించబడుతుంది. ఎందుకు? రెండు చేత భాగించబడుతుంది, ఐదు చేత భాగించబడుతుంది. ఈ రెండిట్లో ఉమ్మడిగా ఉండేది సున్నా. కాబట్టి సున్నా చివరికి ఉంటే అది పది చేత కూడా భాగించబడుతుంది కదా. కాబట్టి ఒక సంఖ్య రెండు మరి ఐదు చేత భాగించబడితే పది చేత కూడా భాగించబడుతుంది. అదేవిధంగా పది చేత భాగించబడితే రెండు మరి ఐదు చేత కూడా భాగించబడుతుంది. ఇప్పుడు అభ్యాసం పదిహేను పాయింట్ ఒకటిలో సమస్య చూద్దాం. భాజనీయత సూత్రాన్ని ఉపయోగించి క్రింది పట్టికలో ఇవ్వబడిన అంకెలు రెండు ఐదు పదితో నిశేషంగా భాగించబడిన అవును అని, భాగించబడించో కాదు అని రాయండి అన్నాడు. ఉదాహరణకి ఇచ్చింది ఒకటి ఐదు వందల ఇరవై నాలుగు రెండుతో భాగించబడును.
నిజమే కదా? అవును. ఐదుతో భాగించబడును, నిజం కాదు కదా, కాబట్టి కాదు. పదితో భాగించబడును, నిజం కాదు కాబట్టి కాదు అని ఇచ్చాడు. మిగిలినవి మనల్ని రాయమన్నాడు. ముందుగా పన్నెండు వందలు తీసుకుందాం. పన్నెండు వందలు రెండుతో భాగించబడుతుందా? చివరికి సున్నా ఉంది కాబట్టి అవును. చివరికి సున్నా ఉంది కాబట్టి ఐదుతో కూడా భాగించబడుతుంది, అవును. చివరికి సున్నా ఉంది కాబట్టి పదితో కూడా భాగించబడుతుంది, అవును. ఇప్పుడు ఐదు ముప్పై ఐదు, ఐదు వందల ముప్పై ఐదు చివరికి రెండు నాలుగు ఆరు ఎనిమిది సున్నాలో ఏది లేదు కాబట్టి రెండుతో భాగించబడిన దగ్గర కాదు. చివరికి ఐదు ఉంది కాబట్టి ఐదుతో భాగించబడుతుంది కాబట్టి అవును. చివరికి సున్నా లేదు కాబట్టి పదితో భాగించబడును, కాదు. అట్లాగే ఎనిమిది వందల ముప్పై ఆరుకు రెండుతో భాగించబడుతుంది, ఐదుతో భాగించబడదు, పదితో భాగించబడదు. ఏడు వందల ఎనభై రెండుతో భాగించబడుతుంది, ఐదుతో భాగించబడుతుంది, పదితో భాగించబడుతుంది. ఎందుకు? చివరికి సున్నా ఉంది కాబట్టి రెండుతో భాగించబడుతుంది, ఐదుతో కూడా భాగించబడుతుంది, పదితో కూడా భాగించబడుతుంది. మూడు వేల ఐదు ఇది చివరికి సున్నా రెండు నాలుగు ఆరు ఎనిమిదిలో ఏది లేదు కాబట్టి ఒకటి స్థానంలో ఇది భాగించబడుతూ కాబట్టి కాదు. చివరికి ఐదు అన్న సున్నా అన్న ఉంటే ఐదుతో భాగించబడుతుంది కాబట్టి ఇది అవును. చివరికి సున్నా లేదు కాబట్టి పదితో భాగించబడదు కాబట్టి ఇది కాదు. ఈ విధంగా ఇది ఈ రెండు రెండింటితో భాగించబడతాయి. సో చివరి రెండు సున్నాలు ఉన్నాయి కాబట్టి సున్నాలు ఉన్నాయి, రెండు చేత భాగించబడతాయి, ఐదు చేత భాగించబడతాయి, పది చేత భాగించబడతాయి. తదుపరి ఇంకో సమస్య చూద్దాం. భాజనీయత నియమం ద్వారా క్రింది సంఖ్యలలో ఏవి రెండుతో భాగింపబడునో తెలపండి అని ఐదు ఇచ్చాడు. రెండు వేల నూట నలభై నాలుగు, పన్నెండు వందల యాభై ఎనిమిది, నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు, ఆరు వందల ముప్పై మూడు, ఒక వెయ్యి మూడు వందల యాభై రెండు. ఇందులో చివరికి సున్నా రెండు నాలుగు ఆరు ఎనిమిదిలో ఏవో ఒకటి ఉంటే అవి రెండు చేత భాగించబడతాయి. మరి ఆ విధంగా ఏమేమి ఉన్నాయి? డి తప్ప అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవ్వబడిన సంఖ్యల్లో రెండు చేత భాగించబడిన సంఖ్యలు ఏంటివి? రెండు వేల నూట నలభై నాలుగు, పన్నెండు వందల యాభై ఎనిమిది, నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు, పదమూడు వందల యాభై రెండు. మరి మూడవ సమస్య ఏంది? అట్లాగే ఐదుతో భాగించబడేవేవో తెలుపమన్నాడు. చెప్పండి ఇవి. ఈ తప్ప పదిహేడు వందల ఎనిమిది వందల పదిహేడు వేల ఎనిమిది వందల యాభై రెండు తప్ప మిగిలిన అన్నీ కూడా ఐదుతో భాగించబడతాయి. ఎందుకు? సున్నా ఉన్నా ఐదు ఉన్నా ఐదు చేత భాగించబడతాయి ఒకట్ల స్థానంలో. కాబట్టి ఇవి నాలుగు కూడా భాగించబడతాయి. ఇవ్వబడిన సంఖ్యల్లో ఐదు చేత భాగింపబడిన సంఖ్యలు ఏ బి సి డి నాలుగు కూడా.
అదేవిధంగా భాజనీయత నియమం ద్వారా క్రింద సంఖ్యలు ఏవి పదితో భాగింపబడునో తెలపండి అని మళ్ళీ ఐదు సంఖ్యలు ఇచ్చాడు. చివరికి సున్నా ఉంటేనే ఐదుతో భాగించబడతాయని తెలుసు. ఇందులో ఏది ఏమున్నాయి మనకట్లా? సి తప్ప అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవ్వబడిన సంఖ్యలో పది చేత భాగింపబడిన సంఖ్యలు ఏంటివి? యాభై నాలుగు వేల నాలుగు వందల యాభై, పదివేల ఎనిమిది వందలు, డెబ్బై ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఐదు భాగించబడదు, డెబ్బై లక్షల పదహారు వేల తొమ్మిది వందల ముప్పై, అట్లాగే చివరికి ఈ కూడా భాగించబడుతుంది. క్రింది సంఖ్యలకు కారణాంకాల సంఖ్య కనుక్కోండి. మొదటిది పద్దెనిమిది. ఎన్ని కారణాంకాలు ఉంటాయో కనుక్కోమన్నాడు. ముందుగా పద్దెనిమిదిని ప్రధాన సంఖ్య లబ్ధంగా రాయాలి. రాస్తే ఏమొస్తుంది? రెండు ఘాతం ఒకటి ఇంటూ మూడు ఘాతం రెండు. మీరు ఇది పక్కకు చేసి చూసుకోవచ్చు. మరి ఇప్పుడు ప్రధాన సంఖ్య లబ్ధంగా రాసినప్పుడు ఘాతాలు ఏమున్నాయి? ఒకటి మరియు రెండులు. కాబట్టి పద్దెనిమిది యొక్క కారణాంకాల సంఖ్య ఏమవుతుంది? ఘాతాలకు ఒకటి కలుపుతూ గుణించాలంటే ఒకటి ప్లస్ ఒకటి ఇంటూ రెండు ప్లస్ ఒకటి, ఈ విధంగా ఒకటి ప్లస్ ఒకటి ఇంటూ రెండు ప్లస్ ఒకటి. మరి దాన్ని సూక్ష్మీకరిస్తే రెండు ఇంటూ మూడు అంటే ఆరు. కాబట్టి పద్దెనిమిది యొక్క కారణాంకాల సంఖ్య ఆరు. అదేవిధంగా ఇరవై నాలుగు తీసుకుంటే ఇరవై నాలుగుని ప్రధాన సంఖ్య లబ్ధంగా రాయగా ఏ విధంగా రాయొచ్చు? రెండు ఘాతం మూడు ఇంటూ మూడు ఘాతం ఒకటి. మరి ఇక్కడ ఇరవై నాలుగు యొక్క కారణాంకాల సంఖ్య ఏమవుతుంది? ఈ రెండు మూడుల ఘాతాలు మూడు ఒకటి ఉన్నాయి కదా, మూడు ప్లస్ ఒకటి ఇంటూ ఒకటి ప్లస్ ఒకటి అంటే నాలుగు ఇంటూ రెండు ఎనిమిది అవుతుంది. కాబట్టి ఇరవై నాలుగు యొక్క కారణాంకాల సంఖ్య ఎనిమిది. అదేవిధంగా మరి ఇంకొకటి నలభై ఐదు. నలభై ఐదుని కూడా మనం ప్రధాన సంఖ్య లబ్ధంగా రాస్తే మూడు ఘాతం రెండు ఐదు ఇంటూ ఐదు ఘాతం ఒకటి. కాబట్టి కారణాంకాల సంఖ్య ఏమవుతుంది? రెండు ప్లస్ ఒకటి ఇంటూ ఒకటి ప్లస్ ఒకటి అంటే ఆ విధంగా మూడు ఇంటూ రెండు అంటే మూడు రెండుల ఆరు కారణాంకాలు ఉంటాయి. దేర్ఫోర్ నలభై ఐదు యొక్క కారణాంకాల సంఖ్య ఆరు. తొంభై తొంభై కూడా చూడండి, ఇక్కడ మూడు ప్రధాన సంఖ్యలు వచ్చాయి. రెండు ఘాతం ఒకటి ఇంటూ మూడు ఘాతం రెండు ఇంటూ ఐదు ఘాతం ఒకటి. ఎన్ని ఇచ్చినా పర్లేదు, వాటి యొక్క ఘాతాలకు ఒకటి కలుపుతూ లబ్ధం తీసుకుంటాం. అంటే ఒకటి ప్లస్ ఒకటి ఇంటూ రెండు ప్లస్ ఒకటి ఇంటూ ఒకటి ప్లస్ ఒకటి అంటే రెండు ఇంటూ మూడు ఇంటూ రెండు అంటే ఆ విధంగా పన్నెండు అవుతుంది. తొంభై యొక్క కారణాంకాల సంఖ్య పన్నెండు. మరొకటి నూట ఐదు. దీన్ని కూడా ప్రధాన సంఖ్య లబ్ధంగా కొడితే మూడు ఘాతం ఒకటి ఇంటూ ఐదు ఘాతం ఒకటి ఇంటూ ఏడు ఘాతం ఒకటి అంటే ఏమవుతుంది? ఒకటి ప్లస్ ఒకటి ఇంటూ ఒకటి ప్లస్ ఒకటి ఇంటూ ఒకటి ప్లస్ ఒకటి అంటే రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఎనిమిది అవుతుంది. నూట ఐదు యొక్క కారణాంకాల సంఖ్య ఎనిమిది.
నెక్స్ట్ సమస్య చూద్దాం. రెండు కామ ఐదు కా మరియు పదిల చేత భాగింపబడే ఏవైనా ఐదు సంఖ్యల్ని తెలపండి అన్నాడు. పది చేత భాగింపబడిందంటేనే అది రెండు చేత భాగింపబడుతుంది, ఐదు చేత భాగింపబడుతుంది. కాబట్టి మనం ఏమని రాయొచ్చు? పది యొక్క ఏవైనా ఐదు గుణిజాలు రాస్తే చాలు. అంటే చివరికి సున్నా పెడుతూ రా ఒక ఐదు సంఖ్యలు రాస్తే చాలు. నేను నేను రాసిన పది, ముప్పై, నూట యాభై, నూట ఎనభై, చివరికి సున్నా రావాలి అంతే. ఏవైనా సరే పది చేత భాగింపబడ్డాయంటే అవి రెండు చేత భాగించబడతాయి మరియు ఐదు చేత కూడా భాగించబడతాయని తెలుసుకున్నాం. మరొకటి త్రీ ఫోర్ ఏ అనే సంఖ్య రెండుతో నిశ్శేషంగా భాగింపబడును. ఐదుతో భాగింపబడిన శేషం ఒకటి అయిన ఏ విలువ కనుగొనుము అన్నాడు. జాగ్రత్త గమనించండి. ఇక్కడ ఇక్కడ ఏ అని మనకు ఆ అంకె ఏమి ఉండాలో అది కనుక్కోవాలి. మరి త్రీ ఫోర్ ఏ అనే సంఖ్య రెండు చేత నిశేషంగా భాగింపబడుతుందంటే ఏ స్థానంలో ఏమై ఉంటుంది? సున్నా లేదా రెండు లేదా నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది కదా. ఓకే, మరి ఐదుతో భాగింపబడిన శేషం ఒకటి అన్నాడు. సాధారణంగా ఏ సంఖ్యలను ఐదుతో భాగించినప్పుడు శేషం ఒకటి వస్తుంది? చివరికి ఒకటి అన్నా ఉండాలి, ఆరు అన్నా ఉండాలి కదా. ఎందుకంటే ఐదు యొక్క గుణిజాలు చివరికి సున్నా అన్నా ఉంటాయి, ఐదు అన్నా ఉంటాయి. ఒకటి ఉన్నప్పుడు ఐదుతో భాగించినప్పుడు శేషం సున్నా ఒకటి వస్తుంది. ఆరు ఉన్నప్పుడు కూడా ఐదుతో భాగించినప్పుడు ఏమవుతుంది? శేషం ఒకటి వస్తుంది. కాబట్టి ఐదుతో భాగించినప్పుడు శేషం ఒకటి రావాలంటే ఏ విలువ ఏమై ఉండాలి? ఒకటి లేదా ఆరు అయి ఉండాలి. ఇప్పుడు రెండు చేత భాగించబడాలి మరియు ఐదు చేత భాగిస్తే శేషం ఒకటి, అంటే రెండు పాటించాలి. అంటే రెండిట్లోనూ ఉమ్మడిగా ఉన్నది ఏంది? ఇప్పుడు ఏ విలువ రెండిట్లోనూ ఉమ్మడిగా ఏముంది? సున్నా ఏ ఒక దాంట్లోనే ఉంది, ఒకటి సున్నా రెండు ఒక దాంట్లోనే ఉంది, ఒకటి ఐదు ఒక దాంట్లోనే ఉంది, రెండు రెండు ఒక దాంట్లోనే ఉంది, నాలుగు రెండు ఒక దాంట్లోనే ఉంది, ఆరు మాత్రమే రెండిట్లోనూ ఉంది. కాబట్టి ఈ రెండింటిని పాటించే, ఈ వచ్చిన రెండు నియమాల్ని పాటించే సంఖ్య ఏంటి మనకు? ఆరు. కాబట్టి రెండు చేత నిశ్శేషంగా భాగించబడుతూ ఐదుతో భాగించబడినప్పుడు శేషం ఒకటి రావాలంటే త్రీ ఫోర్ ఏలో ఏ is equal to ఏం కావాలి? ఆరు కావాలి. సో ఇది ఈరోజు క్లాసు. నెక్స్ట్ క్లాస్లో మరి కొన్ని భాజనీయత సూత్రాలు తెలుసుకుంటూ మరికొన్ని సమస్యలు సాధిద్దాం. అప్పటి వరకు సెలవు. బాయ్.